హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలలో NEET UG రెండు వేల ఇరవై ఐదు క్వాలిఫైడ్ విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో MBBS admissionల కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తున్నారు. MBBS admission లలో స్థానికత రిజర్వేషన్పై సుప్రీంకోర్టులో కేసు వాయిదాలో ఉన్నందున ఇన్ని రోజులు కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది వాయిదాలో ఉన్నది. ఇప్పుడు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో MBBS admission ల ప్రక్రియ త్వరలో మొదలవుతుంది. నిన్న సుప్రీంకోర్టులో జీవో నంబర్ థర్టీ త్రీని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే G O number thirty three G O తీసుకొచ్చిందో ఆ జీవోని సుప్రీంకోర్టు సమర్థిస్తూ ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో నాలుగు సంవత్సరాలు తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు ఎవరైతే చదివి ఉంటారో వాళ్ళే లోకల్గా స్థానికతగా పరిగణింపబడతారు అని సుప్రీంకోర్టు కూడా ఆ తెలంగాణ ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని సమర్థిస్తూ ఆ తీర్పును వెలువరించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా MBBS ప్రవేశాలకు తొమ్మిదవ తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు ఇక మీదట ఆయా రాష్ట్రాల్లో చదివిన విద్యార్థులకి లోకల్ రిజర్వేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది, లేకపోతే రాదు. ఒకవేళ పదకొండవ తరగతి పన్నెండవ తరగతి బయట రాష్ట్రాల్లో ఎక్కడైనా చదివినా ఆ రాష్ట్రంలో చదవకపోయినా ఆ విద్యార్థి నాన్ లోకలే అవుతారు. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా ఈ విషయం తెలియజేయాలని ఈ video ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగింది. పదవ తేదీ లోపల ఈ merit list, final merit list, ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకుని పదకొండవ తేదీ తెలంగాణ రాష్ట్రంలో MBBS ప్రవేశాలకు మొదటి రౌండ్లో సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. దాని తర్వాత సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత కళాశాలలో జ రిపోర్టింగ్ చేసే ప్రక్రియ ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి కళాశాలలు అనేటివి అన్ని రా తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రారంభించాలని ఎం ఎంసీసీ నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగింది. ఎందుకంటే admission ల ప్రక్రియ ఇంకా జరగనందున, admission ల ప్రక్రియ లేట్ అవు లేట్ అవుతున్నందున ఆల్ ఇండియా ప్రక్రియ కూడా నాలుగో తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు రెండో రౌండ్ సంబంధించి ఈ యొక్క కౌన్సిలింగ్ ప్రక్రియ జరుగుతున్నందున ఈ క్లాసులు వచ్చేసి సెప్టెంబర్ ఇరవైకి ఇరవై రెండుకి వాయిదా వేస్తూ ఎంసీసీ గైడ్లైన్స్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి MBBS ప్రవేశాలలో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో జాయిన్ అయిన విద్యార్థులకు మరియు తెలంగాణలో జాయిన్ కాబోయే విద్యార్థులకు సెప్టెంబర్ ఇరవై రెండు నుండి MBBSలో మొదటి సంవత్సరం ప్రవేశాలు ఉంటాయి, క్లాసులు ప్రారంభమవుతాయి.
MBBS ప్రవేశాలు తర్వాత క్లాసులు అనేటివి సెప్టెంబర్ ఇరవై నుండి ప్రారంభమవుతాయి. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా ఈ లోకల్ రిజర్వేషన్పై ఇక లైన్ క్లియర్ అయిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో కౌన్సిలింగ్ ప్రక్రియ అనేది మొదలవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మెరిట్ లిస్టు మరియు ఫైనల్ మెరిట్ లిస్టు ఇవన్నీ కూడా ఈ పదో తేదీ లోపల ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసుకుని పదకొండవ తేదీ నుండి సీట్ అలాట్మెంట్ చేస్తారు. బహుశా ఈ ప్రక్రియ కన్నా త్వరగా పూర్తయితే పదో తేదీ లోపలే కూడా సీట్ అలాట్మెంట్ అనేది ఇవ్వవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కూడా జరగవచ్చు. కాబట్టి ప్రతి విద్యార్థికి ఈ విషయం తెలియజేయాలనే నేను మీ ముందుకు రావడం జరిగింది. జై హింద్.